హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో తోటకూర ఫ్రైని చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడూ చేసుకునే విధంగా అస్సలు కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తోటకూరలో ఎన్నో లాభాలు ఉన్నాయి. ఈ తోటకూరను తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే గుండెకు, జుట్టుకు, కళ్ళకు కూడా చాలా మంచిది. తప్పకుండా తోటకూరను ఖచ్చితంగా వారానికి 1-2 సార్లు తినడానికి ట్రై చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. వీడియోని చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా గ్యాస్ పై కడాయి పెట్టుకొని కడాయిలోకి కొంచెం పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఈ పల్లీలను చిన్న మంట పెట్టి బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా పల్లీలని వేయించుకున్న తర్వాత కొంచెం మినపప్పు, అలాగే కొంచెం శనగబ్యాళ్ళు, అలాగే ఇంకొంచెం పుట్నాల పప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇదంతా కూడా చిన్న మంట పెట్టి వేయించుకోవాలి. చూడండి, ఇదంతా వేయించుకున్న తర్వాత ఇదంతా చల్లారేంత దాకా పక్కన పెట్టాలి. ఆ తర్వాత గ్యాస్ పై కడాయి పెట్టుకుని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిప్పట్మన్న వెంటనే మీడియం సైజువి 2 ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వేసుకొని ఇదంతా బాగా కలుపుకుంటూ మాడకుండగా ఉల్లిగడ్డల్ని వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తోటకూరని శుభ్రంగా కడిగి ఇలా చిన్నగా కట్ చేసుకొని కడాయిలోకి వేసేసుకోవాలి. నేను 4 కట్టల తోటకూర తీసుకున్నాను. ఇప్పుడంతా బాగా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. సగం టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే తోటకూరకి సరిపోయేంత ఉప్పును నేను ఇప్పుడే వేసేస్తున్నాను. ఉప్పు పసుపు కూడా అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని తోటకూరని మూత పెట్టకుండా ఇలాగే మగ్గించుకోవాలి. తోటకూరను మూత పెట్టుకుని మగ్గించాము అంటే తోటకూర కలర్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి ఇలాగే మగ్గించుకోవాలి. దీంట్లో ఉన్న నీళ్ళంతా ఈరిపోయేంత దాకా మగ్గించుకోవాలి. పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇదంతా మిక్సీలోకి వేసేసుకొని దీంట్లోకి కొంచెం కొబ్బరి కూడా వేసుకోవాలి. తోటకూరకి సరిపోయేంత కారం నేను 1 టీ స్పూన్ వేసుకున్నాను. వేసుకుని మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా ఉండేటట్టు పొడి చేసుకోవాలి. కారం మీరు ఇంకొంచెం వేసుకుంటే కూడా సరిపోతుంది. చూడండి, ఇలా మిక్సీకి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు తోటకూరలో ఇలా సగం నీళ్లు ఉన్నప్పుడే ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి కచ్చా పచ్చగా దంచుకొని ఇలా వేసేసుకోవాలి. వేసుకొని ఈ తోటకూరలో ఉన్న నీళ్ళంతా పూర్తిగా ఎగిరిపోయి పైనంతా ఆయిల్ తేలేంత దాకా ఈ తోటకూరని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. చూడండి, తోటకూరలో ఉన్న నీళ్ళంతా ఎగిరిపోయింది. ఇలా పైనంతా ఆయిల్ తేలిన తర్వాత దీంట్లోకి మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసేసుకుంటున్నాను. ఈ పొడి వేసుకున్న తర్వాత ఖచ్చితంగా మంటను చిన్నగా పెట్టి ఒక 5 నిమిషాల పాటు కలుపుకుంటూనే వేయించుకోవాలి. అంతే, 5 నిమిషాల తర్వాత తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి వీడియోలో చూపించినట్టుగానే ట్రై చేయండి. మరి తోటకూర ఫ్రై నచ్చింది కదా, నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకా చాలా మందికి అయితే వెళ్తుంది. అలాగే ఇలాంటి ఆరోగ్యకరమైన వంటల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.